హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. చౌక చౌక చౌక, అస్సలు చాలా అంటే చాలా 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 చౌకగా ఇవ్వబోతున్నాను. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దండి. తర్వాత మళ్ళీ మీరే కాల్ చేసి అబ్బా అప్పుడే పోయినాయి అంటారు. అంత చౌకగా ఇవ్వబోతున్నాను. 10 పిల్లల బ్యాచ్, అస్సలు టూ టాప్ క్వాలిటీ అండి. క్వాలిటీ దగ్గర మనకి అస్సలు ఎక్కడా తగ్గేదే ఉండదు. చిత్త కొట్టేస్తాను అనమాట. క్వాలిటీలు ఫుల్ రిచ్గా ఉంటాయి. పిల్లలు వచ్చేసి ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు, అస్సలు క్వాలిటీ పరంగా అయితే ఎక్కడ తగ్గేదే ఉండదు. అలా ఉండే పిల్లలు వచ్చేసి వీటి వయసు వచ్చేసి ఒక 70-75 రోజులు ఉంటుందండి. మన సీతవాకు వచ్చిన పిల్లలు టూ టాప్గా ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1250 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాసిబిలిటీ ఏరియాలకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అసలు చౌక చౌక అన్నందుకు ఎంత చౌక ఇస్తున్నారో అర్థం చేసుకోండి. అంత ఇదిగా ఉంటాయి పిల్లలు వచ్చేసి మంచి యాక్టివ్గా ఉంటాయి. పిల్లలు కూడా మంచి హెల్తీగాను మంచి యాక్టివ్గా ఫుల్ వాటాలు వేసుకొని ఉంటాయి. పిల్లల్ని చూస్తుంటే అబ్బబ్బబ్బ లడ్డున్నట్టు ఉంటాయి, రౌండ్ బడీలు వేసుకుని ఉంటాయండి. అస్సలు మిస్ అవ్వద్దండి. దయచేసి చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కదా, దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.